Hi friends, welcome to my channel. ఆరు మర్డర్ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి రాథోడ్ పోలీసులని అమర్ దగ్గరికి తీసుకొస్తాడు. బాగి, ఆరు డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మనోహరి పోలీసులని తీసుకురావడంతో టెన్షన్ పడుతూ ఉంటుంది. పోలీసులని రాథోడ్ ఎందుకు తీసుకొచ్చాడు అని టెన్షన్ పడుతూ ఉంటుంది మనోహరి. ఇక అమర్ ఆ పోలీస్ ఆఫీసర్ని కూర్చోమనగానే ఒక ఫైల్ని అమర్కి అందిస్తూ, సార్ ఇదిగోండి మీరు అడిగిన మేడం గారి మర్డర్ కేసుకి సంబంధించిన ఫైల్ అని అంటూ ఆ ఫైల్ని అమర్కి అందించగానే ఆ ఫైల్ని అంతా స్టడీ చేస్తూ ఉంటాడు అమర్. ఇక మళ్ళీ ఆ పోలీస్ ఆఫీసర్ ఇలా అడుగుతూ ఉంటాడు అమర్ని, ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన టైంలో మీ ఫ్యామిలీతో పాటు మేడం దగ్గర తన ఫ్రెండ్ ఉన్నట్టు స్టేట్మెంట్లో ఉంది సార్, తనెవరు అని అడగగానే అదిగో తనే మనోహరి అని అమర్ చెప్పడంతో మను ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. సార్, విత్ your permission నేను కొన్ని క్వశ్చన్స్ అడగాలి ఆ మేడంని అని అనగానే ఓకే అంటాడు అమర్. మనోహరి ముందుకు వెళ్ళి అతను అనుమానంగా చూస్తూ కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. ఆ మనోహరి బండారం బయటపడుతుందా? అమర్ వేసే శిక్ష ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.